Welcome to tarot divine messages one. Dear viewers, మిమ్మల్ని BLAME చేసి మీ యొక్క తలరాతని మార్చేయాలి అనుకుంటున్న వారి యొక్క కర్మ రీడింగ్ చూద్దామండి. వారు ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది చూద్దాం, ఓకేనా? అండ్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఎలాగైనా సరే వంటి కాలి మీద డబ్బులు ఇచ్చి మీరు చెయ్యాలి అనుకున్న పని ఆపేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వారు అనుకున్నది వర్క్ అవ్వలేదండి. ఎవరు అది ఏం చేయమని డబ్బులు ఇచ్చారు, ఏ రకంగా డబ్బులు పోగొట్టుకున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని BLAME చేసి వారి తలరాతని మార్చేయాలి అని అనుకున్న వారి కర్మ రీడింగ్ ఏ విధంగా ఉంది? ఎస్, క్లియర్గా అయితే న్యూ బిగినింగ్ అయితే కనిపించట్లేదండి. వీరికి అవకాశం లేదు. డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి, బట్ మీరేంటంటే డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్. మీ జీవితాన్ని ఎలాగైనా తలకిందులుగా చేసేయాలి అని చెప్పి అవకాశం తీసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారంట, అవకాశంగా వారు తీసుకోవడానికి. బట్ అవకాశంగా తీసుకోవడానికి ఛాన్స్ లేదు. న్యూ బిగినింగ్ అయితే కనిపించట్లేదండి. డబ్బులు ఇచ్చినా సరే న్యూ బిగినింగ్ అనేది కనిపించట్లేదు. ఏంజల్, మన యొక్క కలెక్టివ్ని BLAME చేయాలనుకునే యొక్క రీ కర్మ ఏ విధంగా ఉంది, ప్రస్తుతం వారి ఎనర్జీ ఏ విధంగా ఉంది? ఎస్, కార్మిక్ యొక్క ఎనర్జీ ఏ విధంగా ఉంది? తలరాతల్ని మార్చాలి అనుకున్న కార్మిక్ యొక్క ఎనర్జీ ఏ విధంగా ఉంది? వారి జీవితమే తలకిందులుగా ఉందండి. మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, మీకు ఏమీ రాకుండా చేయాలి, మీకు సంపాదన అనేది లేకుండా చేయాలి, అన్ని వైపులుగా మీకు బ్లాక్ చేసేయాలి. ఒక రకంగా మనీ పరంగా, ఎమోషనల్గా, ఫ్రెండ్స్ పరంగా ఏ రకంగా కూడా మీకు సహాయం అనేది అందకూడదు. ఎవరు మీతో కాంటాక్ట్లో ఉండకూడదు. ఒక క్లోజ్డ్ సర్కిల్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మిమ్మల్ని ఉంచాలి. ఎవరు మీరు ఏం చేస్తున్నారో వేరే వాళ్ళకి తెలియకూడదు, అండ్ అలాగే వేరే వాళ్ళు మీతో కమ్యూనికేట్ అవ్వకూడదు అన్నట్టుగా అనుకుంటున్నారంటండి. అండ్ అలాగే అండ్ చాలా వరకు అలాగే చేశారు కూడా చాలా మంది విషయంలో. అండ్ మీ యొక్క పేరు ఏదైతే ఉందో దానిని లేకుండా చేయాలి, పరువు తీయాలి అని ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో అది క్రియేట్ చేయలేకపోయారండి. క్లియర్గా క్లియర్ క్రియేట్ చేయలేకపోయారు. అది వారి కర్మ. ఎన్ని సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నా వారు చేసిందంతా కూడా ఇప్పుడు ఈ క్షణం బూడిదలో పోసిన పన్నీరే అయిపోయింది. ఎందుకంటే మీ యొక్క డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేసారు, ఇంకా కర్మ సైకిల్ నుంచి బయటకు తీసుకొచ్చేసారు. అది తెలుసుకొని వాళ్ళు వాళ్ళ లైఫ్ని చూసుకుంటే మెరుగుపడతారు. లేదు అంటే ఇంకా కర్మ సైకిల్లో కొట్టుకొని డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టుకొని డబ్బు వేస్ట్గా వారి కర్మను వాళ్ళు అనుభవించడం తప్ప ప్రయోజనం ఏమీ లేదండి. మీరైతే కర్మ సైకిల్ కంప్లీట్ చేసేసారు అండ్ న్యూ బర్త్ కూడా వచ్చేసింది ఆల్రెడీ, ఓకేనా? మీ పాస్ట్ లైఫ్ కర్మ అయిపోయిందండి, ప్రజెంట్ న్యూ లైఫ్ మీది, ఓకేనా? సో ఇక్కడ ఇక మీద నుంచి అంతా కూడా పాజిటివ్గానే ఉంది. అండ్ మీరు చేసిన గుడ్ కర్మ ఒకటి ఒకటి కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాయి, ఇప్పుడు ఈ స్టేజ్కి తీసుకొచ్చాయి. అండ్ మీకు వస్తున్న ఆఫర్స్ని, మీకు వస్తున్న డివైన్ గిఫ్ట్స్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తున్నారండి ఇప్పుడు క్లియర్గా. ఇప్పటి వరకు వాళ్ళని వాళ్ళు కంపేర్ చేసుకోవడమే సరిపోయింది సగ జీవితం. త్రీ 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 సెలబ్రేషన్, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, వారు వేరేది వండుకుంటున్నారు, మీరు ఇంకోటి ఏదో వండుకున్నారు. ఈ విధంగా చిన్న దాని దగ్గర నుంచి పెద్ద దాని వరకు ప్రతిదీ కంపేర్ చేసుకోవడంలోనే వాళ్ళ జీవితం సగం అయిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే మీకు అసలు ఇవన్నీ రావడానికి కారణం ఏంటి అని ఆలోచించడానికి ఈ సమయం పట్టిందండి, ఓకేనా? సో ఇదంతా కూడా మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల చేసుకుంటున్నారు కదా, సో మీరు ఆరోగ్యంగా లేకపోతే ఇదంతా చేసుకోలేరు కదా అని అనుకుంటున్నారంట. ప్రస్తుతం వారి ఆలోచన ఈ విధంగా ఉంది. బయట పెండింగ్లు పెట్టడం అయిపోయిందంటే అవి ఏం కుదరలేదు, నెగిటివ్ ఎనర్జీస్ చేయడం అయిపోయింది, అది కూడా కుదరలేదు. అండ్ డబ్బులు ఇచ్చి ఏదో విషయంలో చీటింగ్ చేద్దామని కూడా అనుకుంటున్నారంట. మీకు డబ్బులు రాకుండా ఏదో విషయంలో చీటింగ్ చేద్దాం, వెన్నుపోటు వేద్దాం అని అనుకుంటున్నారంట. అండ్ ఇంకోటి వచ్చేసరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా క్రియేట్ చేయాలి, అప్పుడు వాళ్ళకి ఓపిక ఉండదు, వాళ్ళు అనుకున్న చేయరు అనుకుంటున్నారంట, అది క్రియేట్ చేయలేకపోతున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి, డైరెక్ట్గా కాదండి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు రావాల్సిన గుడ్ న్యూస్ రాకుండా, మీకు రావాల్సిన డబ్బులు ఎవరైనా ఇవ్వాల్సినవి ఉంటే అవి చేసి మీ దగ్గరికి రాకుండా చేయడం, లేదా వాళ్ళకి మీకు గొడవ పెట్టి గొడవ ఇంకా పెద్దదయ్యేలా చేయడం, ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వాళ్ళ మీద కూడా మీకు ఒక అపోజిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ చూపించి మీకు అగెనిస్ట్గా పంపిస్తున్నారంట. సో మధ్యలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఇండైరెక్ట్గా, అంటే వాళ్ళకి కూడా ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా అని చెప్పి అనుకుంటున్నారంట, రాకూడదు అని చెప్పి ఇలాంటి పనులు చేస్తున్నారంట. అండ్ వారు ఏంటంటే ఎస్ మీకు డబ్బులు రాకుండా చేసి హోమ్ పర్సన్స్ ఇద్దరు అండి, మేల్ ఫిగర్ అండ్ ఫీమేల్, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో both male and female, marriage అంటే మీరు మీ పార్ట్నర్ అండి, మ్యారేజ్ కాకపోతే మీ యొక్క పేరెంట్స్, ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే మీ యొక్క హోమ్కి ఎవరైతే హెడ్ ఉంటారో, కింగ్ అండ్ క్వీన్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రాఫిట్ వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు పెట్టిన పెట్టుబడి లాభాలు చూస్తున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు నాటిన విత్తనం అనేది మహావృక్షమై ఇప్పుడు ఫలాలు ఇస్తుంది. సో ఈ విధంగా చూస్తున్నారు కార్మిక్స్ అందరికీ కూడా మీరు ఆ విధంగా కనిపిస్తున్నారండి. అండ్ అందుకని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. మీకు గుడ్ న్యూస్ ఉండకూడదు, మీకు గౌరవం మర్యాద ఇప్పుడు దక్కకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. చివరాఖరి రోజుల్లో అంటారు కదా, ఆ విధంగా మీరు సంతోషంగా ఉండకూడదు, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసి అందరినీ కూడా తలో మూల చేసేయాలి అనుకుంటున్నారంట. వారికి అవకాశం కనిపించట్లేదు, దారి అంతకన్నా కనిపించట్లేదు. అండ్ ఆ విధంగా చేయలేరు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. మనీ పరంగా అయితే ఆల్రెడీ మీకు ఫౌండేషన్ పడిపోయింది. సో వాళ్ళు ఏ రకంగా కూడా మీకు రావాల్సిన మనీని ఆపలేరు, బాధ పెట్టలేరండి, క్లియర్గా బాధ పెట్టలేరు.
ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్టేనండి. మీకు రావాల్సిన దాన్ని ఆపలేరు, సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరండి. సో అందుకని చెప్పి పరువు తీయడానికి ఇదంతా ట్రై చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు, మనీ రాకుండా చేయలేరు, ఆరోగ్యం బాగోకుండా చేయలేరు. ఎందుకంటే మీరు డివైన్లీ ప్రొటెక్టెడ్, మీరు డివైన్ చూస్తూ ఊరుకోరు మీ జోలికి వస్తే. అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి ఇంకో మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడము, లేదా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీతో కావాలని మిమ్మల్ని అంచే అనేసి గొడవ పెట్టుకొని ఆ గొడవలు ఇబ్బంది పెట్టడం, లేదా గొడవ పెట్టుకొని మీరు ఏదో తిట్టారని చెప్పి లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడం, ఈ విధంగా ప్రస్తుతం కుట్ర చేస్తున్నారంట. ప్రస్తుతం వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచన. సో ఈ విధంగా చేసి తప్పించేయచ్చు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి అనుకుంటున్నారంట, వాళ్ళ మీదకి రాకుండా. ఇది కూడా అంటే వేరే వాళ్ళు బయట వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఎవరో మీకు తెలీదు. సో వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఏదో గోల్ చేస్తుంటే మీరు ఏదో అన్నారు అనుకోండి, వాళ్ళు ఏదో అంటారు. సో దానికి డబల్ డబల్ ధమాకా వేసేసి వాళ్ళు అనుకున్న స్క్రిప్ట్ యాస్టీజ్ ప్లే చేసేసి మిమ్మల్ని అందులో ఇబ్బంది పెట్టేద్దాం అనుకుంటున్నారంటండి ప్రస్తుతం వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచన. ఈ ప్రాసెస్లో ఏ మీ యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో ఆ కింగ్ ఉంటారు కదండి ఫ్యామిలీకి, ఫాదర్ ఫిగర్ are మీకు ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయచ్చు డబ్బులు ఇచ్చి అనుకున్నారంట. వేగంగా అయితే అనుకున్నది జరగలేదండి, ఓకేనా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి అది ప్రీ ప్లాన్డ్గా వాళ్ళ మీద వేసేద్దాం అనుకుంటున్నారంట. సో వాళ్ళు ఎందుకంటే తెలిసి తెలియక మీ విషయంలో ఏదో రకంగా ఏదో ఏదో ఒక కర్మకాలి వాళ్ళ విషయంలో మీ విషయంలో తప్పుగా ప్రవర్తించడం వాళ్ళు చూసి ఉండొచ్చు. సో అది ఆసరాగా తీసుకొని వాళ్ళ మీదకి వేసేయచ్చు అని చెప్పి అవుట్ సైడర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ బయట వాళ్ళండి, జలసితో ఉన్న వాళ్ళు, వాళ్ళు కుట్ర చేస్తున్నారంట. దారైతే లేదండి క్లియర్గా, ఓకేనా. డబ్బులు వాళ్ళే పోగొట్టుకుంటున్నారు. ఈ విధంగా కుట్ర చేయడానికి వచ్చి మీరా ఎవరితోని గొడవ పెట్టుకోవట్లేదు, వస్తున్నారు, చూస్తున్నారు, వదిలేస్తున్నారు, వారు వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళ ప్లాన్లు ఎలా ఉన్నాయి కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి, ఓకేనా. అండ్ మిమ్మల్ని ఆపాలి అని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, హార్ట్ బ్రేక్ చేయాలి, ఏదో ఒక రకంగా చేసి ఫ్యామిలీని శోకంలో తీసుకొచ్చేయాలి అని అనుకుంటున్నారంట. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు, వీళ్ళు వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు వీళ్ళు ఈ ఆలోచనలతో ఉన్నారు అన్న విషయం మీకు తెలిసిపోయింది. అది వాళ్ళ బాధ కూడా. ఏ రకంగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నా సరే మిమ్మల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారే, మీ మీద కుట్ర చేసిన వాళ్ళకి తెలిసిపోతుంది అని వాళ్ళు బాధపడుతున్నారంట ప్రస్తుతం. బట్ మిమ్మల్ని అయితే బాధ పెట్టడానికి వాళ్ళకి ఛాన్స్ లేదండి, ఓకేనా. గొడవ పెట్టుకోవాలి అనే ఆలోచనలతోనే ఉన్నారు, టైం కోసం చూస్తున్నారంట. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఏంజల్ సైన్ ఇచ్చేసారు కాబట్టి మీరైతే వాళ్ళతో కయ్యానికి దిగద్దు, ఓకేనా. Very clear. వాళ్ళు ఏ రకంగా ఏం చేసినా మిమ్మల్ని అయితే ఆపలేరండి. ఏది ఆపలేక ఆపలేక కేవలం మీతో ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం గొడవలోకి దిగాలి అనుకుంటున్నారు. సో మీకు తెలిసిపోయింది కాబట్టి మీరు ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు, మీ పని మీరు బిజీగా చేసుకోండి, ఓకేనా. Be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా లేదంటే కోర్స్ నేర్చుకోవాలనుకున్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. Thank you for watching.